Hi friends, welcome to our channel Deva Properties. Friends, ఇప్పుడు మనం వచ్చేసి B T road bit, village to village running road bit, రెండు ఎకరాల ఇరవై రెండు గుంటల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. రెడ్ సాయిలు. లొకేషన్ చూసుకుంటే చింతపల్లి మండల్, నల్గొండ డిస్టిక్ వస్తుంది. ఇది వచ్చేసి టోటల్గా డ్రాగన్ ఫ్రూట్స్ ఫ్రెండ్స్ మనం తీసుకొచ్చింది. రెండు ఎకరాల ఇరవై గుంటల dragon fruit, crystal clear title and crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. రైతు బంధు వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ఈ ల్యాండ్కి. ఈ ల్యాండ్ చుట్టూ కడీలు వాతి జాలి ఫెన్సింగ్ వేసి ఉంది ఫ్రెండ్స్ ఇది. అలాగే దీంట్లో రెండు బోర్లు ఉన్నాయి, ఫుల్ వాటర్ వస్తున్నాయి. అలాగే చిన్న గెస్ట్ హౌస్ కూడా కట్టారు. ఒక టూ రూమ్స్ ఉంటాయి స్లాబ్తోని, రెండు రెండు బెడ్రూమ్లు, ఒక వాష్రూమ్ ఉంటుంది ఫ్రెండ్స్ దీనికి. అలాగే దీంట్లో టోటల్గా రెండు ఎకరాలలో డ్రాగన్ ఫ్రూట్ తోట పెట్టారు. నాలుగు వేల డ్రాగన్ ఫ్రూట్స్ చెట్లు ఉన్నాయి. అలాగే హాఫ్ ఎకర్ ల్యాండ్ వచ్చేసి వరిచేను కోసం పెట్టుకున్నారు, అందులో వరిచేను వేస్తున్నారు హాఫ్ ఎకరు. రెండు ఎకరాలు మాత్రం డ్రాగన్ ఫ్రూట్ తోట పెట్టారు. మనకు ఇది హైదరాబాద్ నుంచి లొకేషన్ చూసుకుంటే హైదరాబాద్ నుంచి వంద కిలోమీటర్లు, ఇబ్రహీంపట్నం నుంచి డెబ్బై కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి నలభై కిలోమీటర్లు, చింతపల్లి నుంచి మనకు ఇరవై కిలోమీటర్లు, నాగార్జున సాగర్ హైవే మెయిన్ రోడ్ నుంచి జస్ట్ ఎనిమిది కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. అది కూడా మళ్ళీ డాంబర్ రోడ్ బిట్టు, డాంబర్ రోడ్ ఫీసింగ్ కూడా చాలా పెద్దగా ఉంటుంది. దీని ప్రైస్ చూసుకుంటే పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి డెబ్బై ఎనిమిది లక్షలు చెప్తున్నారు. ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు, నెగోషియబుల్ అనేది ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేశాను. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you thank you for watching this video friends.